క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ సమూయేలు అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరుగగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబము అంతకంతకు నీరసించెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దావీదును గాని మనం చూసినట్లయితే దావీదు చిన్ననాటి నుంచి కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనపడుతూ ఉన్నాడు. అందుకే దావీదు గొర్రెలు కాచుకునేటువంటి సమయంలో నుంచి కూడా దేవుడు దావీదునకు తోడై ఉన్నాడు. అందుకే సింహము వచ్చినా గాని దానిని చీల్చివేయబడ్డ విధంగా దేవుడు సహాయం చేసి ఉన్నాడు. అలాగే ఎలుగుబంటిని కూడా చంపేసినటువంటి వ్యక్తిగా మనము దావీదును చూస్తున్నాం. చిన్న దావీదు అలాంటి గొప్ప కార్యాలు చేసి ఉన్నాడంటే దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు. అలాగే గొల్యాతు యుద్ధంలో కూడా చూస్తే ఫిలిస్తీన్లు ఇశ్రాయేలీల మీద ఎంతగానో ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఈ గాతువాడైనటువంటి గొల్యాతు మీలో ఎవరు కూడా యుద్ధం చేయటానికి లేరా, నా దగ్గరకి ఎవరు రావడానికి భయపడుతున్నారని చెప్పేసి తనను తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు. నాతో యుద్ధం చేసే వాళ్ళే లేరా అని చెప్పేసి అట్లా రోజు ఉదయం సాయంత్రము తనను తాను అగపరుచుకుంటూ ఉన్నాడు, హెచ్చించుకుంటూ ఉన్నాడు. అలాంటి సందర్భంలో బాలుడిగా ఉన్నటువంటి దావీదును దేవుడు యుద్ధంలో దింపేసి యుద్ధంలో గొల్యాతును చంపి వేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ కార్యాలన్నీ ఎలా జరిగినాయి అంటే దేవుడు దావీదునకు తోడై ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరిగాయి. ఆ తర్వాత చూస్తే స దావీదు పెద్దవాడైనప్పుడు ఇక సౌలు రాజుతో యుద్ధం, బహుకాలం వారి కుటుంబానికి వీరి కుటుంబానికి యుద్ధం జరుగుతూ ఉంది. అయితే దేవుని యందు భయభక్తి కలిగినట్లుగా దావీదును మనం చూస్తున్నాం కాబట్టి దేవుడు దావీదును అంతకంతకు వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు, అలాగే భక్తుడిగా చేస్తూ ఉన్నాడు. సౌలు కుటుంబం అయితే అంతకంతకు నీరసించే విధంగా చేస్తూ ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు లేకపోతే నీరసించిపోతారు. దేవుని యందు భయభక్తి లేకపోతే నలిగిపోతారు, కృంగిపోతారు, బాధపడతారు, వేదన పడతారు. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగితే అలాంటి వ్యక్తులకు ఆశీర్వాదాలు వస్తాయి. వారికి కలిగినటువంటి శోధనను ముందుగానే దేవుడు తప్పించి వేస్తుంటాడు. ఒకవేళ ఆ శోధన వచ్చినా కానీ దేవుడు తప్పించబడేటువంటి మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియులారా, దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మీకు తోడై ఉంటాడు. దేవునికి ప్రార్థించకుండా, దేవుని మందిరానికి రాకుండా, దేవునికి పాటలు పాడకుండా, దేవుని స్తుతించకుండా, కొనియాడకుండా, కీర్తించకుండా, దేవుని మహిమపరచకుండా, దేవుడు నాకు తోడుగా ఉండాలి అంటే ఎలా? దేవుడు నాకు సమస్యలు ఇవ్వకూడదు అంటే ఎలా?
కాబట్టి ఈరోజు దేవుడు నీతో చెప్తూ ఉన్నాడు, దేవుడు నీకు తోడై ఉంటే నీవు అనేక విజయాలను సొంతం చేసుకుంటావు. దేవుడు నీకు తోడుగా ఉంటే నీవు పోయిన చోట్లల్లా కూడా ఆశీర్వాదం కలుగుతూ ఉంది. ఇప్పుడు దావీదు వెళ్ళిన ప్రతి చోట కూడా ఆశీర్వాదం కలిగింది. అలాగే నీ జీవితంలో కూడా ఆశీర్వాదం కలుగుతూ ఉంటుంది. కానీ ఎప్పుడంటే దేవుణ్ణి నీవు ఘనపరిచినప్పుడు, దేవుని మాట విన్నప్పుడు, దేవుని మాట వినకుండా నీ ఇష్టానుసారంగా జీవించినప్పుడు నీకు శ్రమలే వస్తాయి. ఎందుకంటే దేవుడు మనకున్నాడు, ఆయన ఎంతో గొప్ప దేవుడు, ఎంతో మంచివాడు. ఆ దేవుణ్ణే నీవు విడిచిపెట్టేసి నీ ఇష్టానుసారంగా నీవు జీవిస్తే దేవుడు నీకు తోడై ఉండడు, సాతానే నిన్ను వాడుకుంటూ ఉంటాడు. కాబట్టి నీవు సాతాను చేతిలో నుంచి విడిపించబడి దేవుని చేతిలోకి నువ్వు రావాలంటే దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉండాలని చెప్పేసి దేవుడు కోరుతూ ఉన్నాడు. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉండడానికి నీవు ఇష్టపడుతున్నావా? మరి ఇష్టపడితే దేవునికి ప్రార్థన చేయండి. అప్పుడు దేవుడు యా దావీదుకు తోడై ఉన్నటువంటి దేవుడు నీకు కూడా ఈరోజు తోడుగా ఉంటాడు. దావీదుకు ఆశీర్వాదం ఇచ్చిన దేవుడు నీకు కూడా ఆశీర్వాదం ఇస్తాడు. దావీదును బలపరిచినటువంటి దేవుడు ఈరోజు నిన్ను కూడా బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు సిద్ధంగా ఉన్నావా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, మరి ప్రభువా, దావీదుకు తోడై ఉన్నావు తండ్రి, అలాగే మా అందరికీ కూడా మీరు తోడై ఉండండి. దావీదుకు చూపినటువంటి శాశ్వత కృపను మా మీద కూడా చూపించండి. వినుచున్న బిడ్డలందరి వైపు కూడా తండ్రి మీరు చూపించమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.